3T TV news కి స్వాగతం. బీసీల పక్షాన పోరాడుతూ బీసీల గొంతుకను వినిపిస్తూ తెలంగాణ వ్యాప్తంగా బీసీ భావజాలాన్ని విస్తరిస్తున్న తీన్మార్ మల్లన్నపై కేసులు పెట్టడాన్ని బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తుందని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎం. శ్రీనివాస్ సాగర్ అన్నారు. బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న మాజీ ప్రజా ప్రతినిధులతో కలిసి విలేకరులతోటి మాట్లాడుతూ 2% లేని వారికి 10% ఈడబ్ల్యూఎస్ అవసరమా అని ప్రశ్నిస్తూ 8% జనరల్ కి కలపాలి, అప్పుడు అందరికీ న్యాయం జరుగుతుందని శ్రీనివాస్ సాగర్ అన్నారు. ఖిల్లా గణపురం మాజీ సర్పంచ్ వెంకటరమణ మాట్లాడుతూ మీరు ఎంతో మీకు అంత తీసుకోండి, అంతేకాని ఉన్నదానికన్నా ఎక్కువ రిజర్వేషన్ అనుభవిస్తూ మళ్లీ బీసీలపై అక్కసు ప్రదర్శించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నిస్తూ చూస్తూ ఊరుకునే పరిస్థితిలో లేమని, రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని, బీసీల సత్తా చూపే టైం దగ్గరలో ఉందని ఆయన అన్నారు. కులగణన చేయకుండా 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా ముందుకు వెళ్తే రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బుచ్చిబాబు, మాజీ ఎంపీటీసీలు గోపాల్, వెంకటేష్, మాజీ market committee director Satyam, BC Samaj ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ సవారి సత్యం, దేవరకద్ర నియోజకవర్గం కన్వీనర్ బి శేఖర్, బీసీ సమాజ్ సభ్యులు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు బీసీ సమాజాన్ని ఇంకా వెనుకబడేటట్లు, ఇంకా పేదరికంలోకి మగ్గేటట్లు కొందరు ప్రవర్తిస్తున్నారు. ఇది వారికి ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేసేది ఇది ఒకటే. ఇవాళ మాకు కొంతమంది పెద్ద దిక్కుగా ఇన్నేళ్ల తర్వాత ఇవాళ బీసీ సమాజం ఒకటవుతుందనే ఒక భావన కలిగింది ప్రతి ఒక్కరి లోపల. ఈ భావనని విడగొట్టాలి, ఈ ఇందుట్లో హార్డ్గా పనిచేసేటువంటి వాళ్ళని విడగొట్టాలి. వాళ్ళని ఎప్పుడైతే మనం వీక్ చేస్తే, అంటే వాళ్ళని తొక్కేస్తే ఈ సమాజం గురించి మాట్లాడకుండా ఉంటారు అనే ఒక సదుద్దేశం ఎవరిదై కొన్ని వర్గాల వారికి కలిగింది. ఆ కలిగిన దాంట్లో ఇవాళ మాకు ఒక పెద్ద దిక్కుగా మరి ఇలా మాకు మల్లన్న గారు దొరికిండ్రు. ఇలా మల్లన్న గారి వాయిస్ నిజంగా చెప్తున్నా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. బీసీ సమాజం గురించి ఎన్ని విషయాలు తెలపాలనో వారు ఇలా అధికారికంగా ఇవాళ ఎమ్మెల్సీగా గెలిచిండ్రు. గెలిచిన వెంటనే నాకు పదవి ముఖ్యం కాదు, నాకు బీసీలే ముఖ్యము, నాకు పేదరికంలో ఉన్న మగ్గుతున్నటువంటి వెనుకబడినటువంటి తరగతుల వారే నాకు ముఖ్యం అని చెప్పి వాళ్ళు గొంతే ఎత్తి ఇలా చాటుతున్న సందర్భంగా వారిని ఎప్పుడైతే ఈ వాయిస్ ఎప్పుడైతే ఈ గలంని ఎప్పుడైతే వినిపించిండో వారిని అనగదొక్కే ప్రయత్నం కొంతమంది చేస్తుర్రు. అటువంటి వారికి నేను ఈ ఈ సందర్భంగా ఈ స్టేజ్ మీద నుంచి నేను హెచ్చరిక చేస్తున్నా. ఎందుకంటే బీసీ సమాజం చాలా గౌరవంగా ఉంటారు, చాలా ఒక మాట ఇస్తే దాన్ని ఆ మాట కట్టుబడి ఉంటారు. ఇది బీసీ సమాజంలోనే ఎక్కువ ఉంది. బీసీ సమాజమే ఇవాళ ఈ సమాజంలో, ఈ దేశంలో పేదరికంలో మగ్గుతున్నటువంటి సమాజం బీసీ సమాజమే కేవలం. కానీ ఈ సమాజం ఇవాళ ఇంకా అట్టడుగు స్థాయికి పోవడానికి కారకులు ఎవరైతే ఉన్నారో, మరి 70 సంవత్సరాలు, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనకేం జరిగింది మీకు అందరికీ తెలిసింది. ఇవాళ మేము ఆ రోజు మరి ఈడబ్ల్యూఎస్లో ఎవరు ఎంత వాటా ఉంటే అంతమందికి అంత వాటా ఇవ్వమని మేము కొట్లాడితే ఈడబ్ల్యూఎస్లో ఇవాళ 10% వాటా ఇచ్చారు. మేము కాదని అంటలేము. కానీ మీరు ఆ ఫలాలను అనుభవిస్తూ ఇలా మా సమాజాన్ని కిందికి దొక్కుతూ మరి మా సమాజం కొరకు పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టి లోపటేస్తాము, నేను ఇట్లా చేస్తాము అది ఇది అని అంటే మల్లన్న ఇంకా ఎవరు లేరని మాత్రం మీరు అనుకోవద్దు. మల్లన్న వెనుక ఈ బీసీ సమాజం 103 కులాలు బీసీ సంఘాలు ఏవైతే బీసీ కులాలు ఉన్నాయో ఈ బీసీ కులాలకు బ్యాక్వర్డ్ వెనుకబడినటువంటి తరగతుల కులాలు ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని వారి వెనుక వస్తామంటని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులందరికీ నేను తెలియపరచుకుంటున్నా. దయచేసి అటువంటి గలత ఆలోచన ఏదైతే ఉందో అది పక్కకు పెట్టండి. రేపు రాబోయే రోజుల్లో మేము ఒకటే కొట్లాడుతున్నాం. ఏం కొట్లాడుతున్నాం? రాజకీయ పరమైనటువంటివి కానీ, ఆర్థిక పరమైనటువంటివి కానీ, లేకపోతే ఈ చట్టసభలలో కానీ మా వాటా మాకు కావాలని అడుగుతున్నాం. దాంట్లో మీకు వచ్చిన నష్టమేముంది చెప్పండి? ఇవాళ ఈ సమాజం 60 నుండి 62% మేము ఉన్నాం. మా యొక్క ఇవాళ రిజర్వేషన్స్ ఉన్న రిజర్వేషన్స్ అన్ని పార్టీలు మమ్మల్ని వీక్ చేసినాయి. ఈ ఒక్క పార్టీ మాకు మేలు చేసిందని చెప్పమని చెప్పండి. మండల్ కమిషన్ వస్తే ఇంకోటి తీసుకొస్తారు, ఇంకోటి వస్తే ఇంకోటి వస్తుంది. ఇట్లా ఎన్ని ఎన్ని రకాలుగా మాకు ఇబ్బందులు పెట్టిండ్రు. 1927 నుంచి మాకు ఇబ్బందులే జరిగినాయి. మరి ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రిజర్వేషన్ అనేది ప్రకటన చేసిర్రు, ఒక ఆర్టికల్ రాసిర్రు. రాసినప్పుడు ఆ రోజు మరి ఎస్సీ ఎస్టీలకు ఏదైతే జరిగిందో వారికి కొంత సమయం తర్వాత లాభం జరిగింది, ఓకే. కానీ ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నాం మేము? ఇవాళ ఇచ్చే పరిస్థితిలో లేము. ఇవాళ కూడా మేము బిచ్చం ఎత్తుకొని బతికే పరిస్థితిలో ఉన్నాం మా సమాజం. దయచేసి మీరు మా పొట్ట కొట్టకుండా, మా నోటు కొట్టకుండా, మా నోటు కాడి బుక్కని కొట్టకుండా, తిననీయకుండా, మమ్మల్ని పూర్వ పేదరికంలోకి మగనీయకుండా మా సమాజం గురించి ఒకసారి అగ్రవర్ణాల వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ప్లీజ్ ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే ఈ యొక్క ఉద్యమాలు అనేటివి అంత ఈజీగా రావు. ఇది ఎవరో పుట్టిస్తే పుట్టింది కాదు, ఇది ఆత్మస్థైర్యంతో వాటి వెనకాల అవే పుట్టినాయి. తెలంగాణ ఇవాళ సాధించుకున్నాం అని అంటే మళ్ళీ తెలంగాణ గొప్పతనం ఎవరో ఒకరు సాధించింది కాదు కదా, ఎక్కడో ఒక రోజు పుట్టింది. మరి కొండా లక్ష్మణ్ బాబు గారు మరి ఎంత త్యాగం చేసారు వారు? వారు ఒకవేళ తెలంగాణ కొరకు పోరాటం చేయకపోతే ఈ రాష్ట్రంలో వారు ముఖ్యమంత్రి కాకుండా, వారు పదవులు అనుమతించకుండా, ఒక్కసారి ఇంతమంది త్యాగ పురుషులను మనం జ్ఞాపకం చేసుకోండి. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి?
ప్లీజ్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సమాజం కొరకు ఎక్కడైతే గలం ఉంటుందో ఆ గలం గట్టిగానే ఉంటుంది. ఆ గలం వెనుక ఎన్నో శక్తులు ఉంటాయి, ఎంతో బలం ఉంటుంది. మీరు ఈ బలాన్ని మీరు కించపరిచే విధంగా, అనగదొక్కే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకుండామని చెప్పి, అంటే మేము గాజులు వేసుకొని ఉన్న ఏదో మీరు అనగానటువంటి వాళ్ళు కదా, వీళ్ళకి ఆ బలం లేదు కదా అని అనుకుంటే మాత్రం మీ పిచ్చి ప్రయోగం అని నేను ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఉమ్మడి జిల్లా నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు, బయట ఉన్నారు. మేము అనుకోకుండా మరి శ్రీనివాస్ గారు ఇవాళ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి ఆయన ఇంకో బీసీ భవనాన్ని ఏర్పాటు చేసి పెద్ద కార్యక్రమాలను ఇవాళ కొనసాగిస్తుర్రు అంటే నిజంగా వారిని మేము అభినందిస్తున్నాం ఈ సందర్భంగా. మల్లన్న గారి ప్రోగ్రాం కూడా 10 తారీఖు నాడు ఈ మహబూబ్ నగర్లో అని అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల కొన్ని పండుగలు ఉన్నాయి మన హిందూ బంధువులందరికీ కలిపి. మన హిందూ సమాజంలో బీసీలే అత్యంతమైనటువంటి పేదరికంలో మగ్గుతున్నారు. ఈ పేదరిక జనాని కొరకు ఎవరో ఒకరు పెద్ద దిక్కు, ఒక పెద్ద దిక్కుగా ఇవాళ 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు ఏం పని చేస్తారు? ఎంపీలు ఏం పని చేస్తారు? మన సమాజం ఎవరి కొరకు కొట్లాడుతుంది? ఒక్కసారి గమనించండి. రేపు రాబోయే రోజుల్లో మీకు సరైనటువంటి గుణపాఠం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను, ఎందుకంటే ఎంతో సీనియర్గా 37 ఏళ్ళు రాజకీయాలలో ఉన్నా నేను. రేవంత్ గారిని ఒంటి చేత్తో మేము 14 మందిని కలిసి ఎమ్మెల్సీగా గెలిపించినాం. కానీ ఇవాళ కుల జనన జరగాలి అని చెప్పి ఇవాళ పోరాటం చేస్తున్నాం. మరి ఆ పోరాటానికి మీరు మద్దతు తెలిపి ఇమ్మీడియట్ చేసి స్థానిక సంస్థల్లో మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ 42% అది అమలు చేయాలి. 42% అమలు చేస్తూ రేపు చట్టసభల్లో కూడా మా వాటా మాకు కావాలి. బీసీ బిడ్డలు ఎన్ని పార్టీలకెళ్ళినా నిలబడి రేపు బీసీ బిడ్డలే రేపు చట్టసభలలో కానరాబోతున్నారు. రేపు మీ ఉనికికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇవాళ మల్లన్న గారి మీద వ్యక్తిగతమైనటువంటి దాడులు, భౌతికంగా దాడులు చేయాలని చూస్తున్నారు. ఇది ఖబర్దార్ బిడ్డ, మేమంతా ఊరుకునేది లేదు. రేపు పొద్దుగాల మీ భర్తం కూడా పడతామని చెప్పి ఈ సందర్భంగా.
రాహుల్ గాంధీ మాటే వేదం అని ముఖ్యమంత్రి గారు మరి బీసీ డిక్లరేషన్ ఎందుకు చేస్తలేరు?
అవును సార్, బీసీ డిక్లరేషన్ కొరకే మా ఇవన్నీ మీటింగ్లు. ఇప్పుడు బీసీ డిక్లరేషన్ చేయనందుకు ఇవాళ ఇన్ని సంఘాలు ఏవైతే ఉన్నావో, ఇవాళ 300 నుంచి 400 సంఘాలు బీసీ సంఘాలు ఉన్నావో, ఇవన్నీ ఒకతాటి మీదకి వచ్చి ఇవాళ మాట్లాడుతున్నాయనంటే మరి పెద్దలందరూ వాళ్ళందరి కృషి ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీలో హనుమంతరావు కాడ నుంచి కింది స్థాయిలో ఉండే వీరేశం వరకు, ఇవాళ ఉన్నటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే వరకు ఇవాళ గళం విప్పి మాట్లాడుతున్నారు అని అంటే మామూలు మాట కాదు కదా. ఒక వేదికను ఏర్పాటు చేస్తే ఒక ఎమ్మెల్యే దొరికేవాడు వచ్చేవాడు కాదు. ఇవాళ ఒక వేదిక ఏర్పాటు చేస్తున్నామని అంటే ఆ వేదికలో ఇవాళ 19, 18, 20 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు, చట్టసభల్లో పనిచేసినటువంటి వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ వచ్చి ఇవాళ ఈ విషయంలోనే మాట్లాడుతున్నారు అని అంటే ఇవాళ మన యొక్క యూనిటీ అనేది పెరిగిందా లేదా?
గతంలో కూడా కేసీఆర్ కూడా ఒక సర్వే చేయించినారు, కానీ ఆ సర్వే ఎక్కడ కూడా బయట పెట్టలేదు.
అవును సార్, కేసీఆర్ గారు చేసిర్రు, కేసీఆర్ గారు పెట్టలేదు. కేసీఆర్ గారు ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం అంతా ఏంది? పరిపాలన చేస్తే నేను చేయాలి, లేదంటే మావాడు చేయాలి, మా అన్ననన్నా చేస్తాడు, తమ్ముడన్నా చేస్తాడు. మీరు అంతా అన్నదమ్ములే, మరి మేమేమైపోవాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఆ రోజు జనగణన అని చెప్పి మొత్తం టోటల్ సమాజాన్ని, తెలంగాణ సమాజాన్ని ఉరుకులు పెట్టించి 24 గంటల్లో చేయించారు. మరి ఎందుకు మీరు మాకు బయట పెట్టకుండా మాకు అన్యాయం ఎందుకు చేశారు?
సో ఆ సర్వే రిపోర్ట్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు
చెయ్యండి సార్.
బయట పెట్టి
సార్ సీఎం రేవంత్ గారు ఇప్పుడు వారు అనుకుంటే ఏముంది, తెలంగాణ వాది, పక్కా మహబూబ్ నగర్ వాది, మహబూబ్ నగర్లో ఎదిగినటువంటి, రాజకీయంగా ఎదిగినటువంటి బిడ్డ, మన ఏరియా బిడ్డ, మనకు అన్యాయం చేసుకుంటా పోతాడని మేము అనుకుంటలేము. ఖచ్చితంగా న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. చేతులెత్తి వారిని ఒకటే దండం పెడుతున్నాం. దండం పెట్టి అడగడం మా ఏం కోరుతున్నామని అంటే, బీసీ సమాజానికి మీరు అన్యాయం చేయకండి, మీరు గొప్పగా నిలబడిపోతారు, మీకు వచ్చిన అవకాశం ఇది ఒకటే, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 80% ఉన్న ఈ యొక్క సమాజానికి మీరు మేలు చేయండి, మిమ్మల్ని ఇంట్లో ఫోటో పెట్టి పూజ చేసుకుంటారంటే చెప్తున్నాం మేము. ఇవాళ ఈ సమాజాన్ని మేము కూడా తుపాకీతోనే బెదిరిస్తామని అంటే, తుపాకీతోనే బెదిరించినా చచ్చిపోయిన వాళ్ళు మా సమాజమే, బతికిన వాళ్ళు మా సమాజమే, ఉద్యమా చేసింది మా సమాజమే. తెలంగాణలో తెలంగాణ బిడ్డలు 1200 మంది చచ్చిపోయిందంటే దాంట్లో ఒకసారి లిస్ట్ తీసి చూడండి. మేము చచ్చిపోవడంలో మేము ఉండలేము, మరి మా వాటా మాకు ఎందుకు ఇయ్యరు? స్వతంత్ర పోరాటం చేసిన తర్వాత 75 సంవత్సరాలు పరిపాలన చేస్తే 75 సంవత్సరాలలో ఎవరు పరిపాలన చేసిర్రు? ఖజానా నీ దగ్గరనే ఉంది, లా అండ్ ఆర్డర్ నీ దగ్గరనే ఉంది, రాజ్యాంగం నీ దగ్గరనే ఉంది, అన్ని అమలు చేసేవాడు నువ్వే, నీతోనే అన్నీ ఉన్నాయి, అన్ని హంగులు ఉన్నాయి. మాతోనే ఏమున్నది? ఒక గలం తప్ప, ఆత్మస్థైర్యం తప్ప. దాన్ని పట్టుకొని మేము ఇవాళ ముందరికి వెళ్తున్నాం. ఆర్ కృష్ణయ్య అనేటటువంటి ఒక పెద్ద మనిషి ఇవాళ మరి ఆయన ఒక 40 సంవత్సరాల నుంచి బీసీ గళాన్ని బలంగా వినిపిస్తూ ఇవాళ ముందుకెళ్ళి రాజ్యసభలో కూడా వరకు పోయిండ్రు అని అంటే సొంత ప్రయోజనాలు కాదు, అందరి ప్రయోజనాలు పొందినప్పుడే ఈ సమాజం బలంగా నిలదొక్కుంటుందని మా ఆలోచన సార్.
రెడ్డిల చేతిలో కీలుబొమ్మలుగా కార్పొరేట్ ఛానళ్ళు మిగిలినాయి.
సార్ రెడ్డిలే అనే కాదు, అగ్రవర్ణాల వాళ్ళ చేతిలో ఉండిపోయినాయి, ఓకే కాదని మేము అని అంటలేము. కానీ మిగతా ఇప్పుడు ఉండిపోయినాయి అని అంటే దానికి కారణం ఎవరు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి రెడ్డి ఆ అన్నదమ్ములు మేమంతా అంతా కలిసిమెలిసే ఉన్నాం. మరి ఒక కుటుంబంలో ఒక 5 మంది అన్నదమ్ములు ఉన్నప్పుడు అందరి సమాన వాటా ఉంటుంది కదా, మరి మా వాటా మాకు కావాలని అడుగుతున్నాం, న్యాయబద్ధంగా అడుగుతున్నాం. మిమ్మల్ని మేము వ్యతిరేకించడం లేదు. మీరు 10% మీరు మీ వాటా మీరు తీసుకుంటున్నప్పుడు మా పర్సెంటేజ్ కూడా ఒకసారి చూడండి. మీరు మా అన్నదమ్ములలో మళ్ళీ ఎస్సీ ఎస్టీలు కూడా ఉన్నారు, వాళ్ళ వాటా వాళ్ళకు ఇచ్చినప్పుడు కనీసం కొద్దిగా గొప్ప మాకు ఇచ్చినటువంటి 27% కూడా 27% కాకుండా 17% తీసుకొచ్చింది ఎవరు తెలియదు. తెలంగాణ వచ్చిన తర్వాత మ్యాక్సిమం అన్యాయం అయిపోయినటువంటి సమాజం బీసీ సమాజం.
కానీ రేవంత్ సర్కార్లో కూడా కీ పదవులన్నీ కూడా అగ్రవర్ణాలకే ఇస్తున్నారు.
అవును సార్, ఇప్పుడిప్పుడే
అంటే లోకల్ బాడీస్లో కానీ మంత్రి పదవుల్లో కానీ కూడా ఎక్కువ ఎక్కువ శాతం కీ పోస్టులు మొత్తం వాళ్ళ వర్గానికి చెందిన వాళ్ళకే ఇస్తున్నారు.
సరే
కానీ ఎక్కడ కూడా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీలకు కానీ కూడా కీ పోస్టులు ఇవ్వడం లేదు.
సార్, ఇది చాలా మంచి క్వశ్చన్. ఇవాళ రేవంత్ సర్కార్ ఏర్పడి దగ్గర దగ్గర 10వ నెల వచ్చేసింది. 10 నెలల కాలంలో ఇవాళ వరకు కూడా భర్తలు అట్లే ఖాళీ పెట్టిండ్రు అని అంటే ఇవాళ మా భయం ఉన్నట్లే కదా. మరి నువ్వు మా భయం లేకపోతే నువ్వు ఎందుకు భర్తీ చేయలేకపోయినావు? 6 మంది ఇంకా ఏ మంత్రులను నేను ఏర్పాటు చేయాలి. మంత్రుల శాఖలు ఏ మంత్రికి ఏ శాఖ ఉందో తెలియదు ఇవాళ వరకు. ఆ సీట్లను ఫుల్ఫిల్ చేయలేదు, అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేదు, ఒకరిని ఏర్పాటు చేయలేకపోతే ఇంకో గొడవ వస్తుంది. ఇవన్నీ గొడవలన్నీ ఫుల్ఫిల్ కావాలి అని అన్నప్పుడు బీసీ సమాజాన్ని ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకొని చేయండి. ఇవాళ మా బీసీ బిడ్డ పేరు వినబడుతుంది, మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని మహబూబ్ నగర్ నుంచి ఇలా షాద్నగర్ సార్.
శ్రీహరి.
సరే, ఏది ఏమన్నా ఉండని, ఇవాళ గలంలో ఇవాళ మాకు ఒక ఇంటిమేషన్ అందుతుంది అని అంటే ఇవాళ మా యొక్క మా లోపల వచ్చినటువంటి చైతన్యం మీ గుండెలో పరిగెడుతుంది అనేది గమనించాలి.
ఎవరన్నా కానీ వాళ్ళు.
ఇది గమనించకపోతే
చివరగా బీసీ సమాజ్ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాల్లో మీరు ఎటువంటి జాగృతం చేయగలుగుతున్నారు?
తప్పకుండా చేస్తాం సార్. వచ్చే 2029 ఎలక్షన్ వరకు ఖచ్చితంగా బీసీ సమాజం ఏకమవుతుంది. రేపు బీసీ సమాజం ఎక్కడ ఉన్నా కూడా రేపు బీసీ సమాజానికే ఓట్లు వేసుకోవాలి. ఆ విధంగా తీసుకుని వస్తాం రేపు. మరి మీరు ఎప్పుడైతే మీరు ఐక్యంగా ఉండి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీకు వర్తించినప్పుడు మాకు వర్తించదా? ఉండొచ్చు, గొల్ల కుర్మ యాదవ మంగలి కొమ్మరి ఏదైనా ఉండొచ్చు. మేమంతా ఒకటైతే అయినప్పుడు మీ పరిస్థితి ఏంది? ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఇలా 75 సంవత్సరాలు ఈ దేశం ఏలిండ్రు మీరు. ఎవరెవరికి ఏమేమి న్యాయం చేసినాం అనేది ఉండదా? ఇలా సమాజానికి అందరికీ తెలిసిపోతుంది. చేసిండ్రు అన్ని పార్టీలు అన్యాయమే చేసినాయి మాకు. ఇవాళ న్యాయం చేయండి మీరు అని రేవంత్ గారిని అడుగుతున్నాం. మా ఏరియా ముద్దు బిడ్డ, మా ప్రాంతంలో పుట్టిండు, మా ప్రాంతంలో పెరిగిండు, మా ప్రాంతంలో చదువుకున్నాడు, ఈ ప్రాంత వాసులకు నుంచి నువ్వు ఈ రాష్ట్రంలో చిరస్థాయిగా నిలబడిపోతావు అనే మాట కూడా మేము జ్ఞాపకం చేస్తున్నాం. ఎందుకొరకు చేస్తున్నాం? నువ్వు బీసీలకు న్యాయం చేయి, నువ్వు ఒక దేవుడిగా నిలబడిపోతావు, ఖచ్చితంగా నీ వెనక ఉంటుంది ఈ సమాజం అని చెప్తున్నాం మేము. అన్యాయం చేయకండి మాకు అని చెప్తున్నాం. ఇప్పటి వరకు అన్యాయం చేసిన వాళ్ళు అందరూ.